హాయ్ అండి, నమస్తే అందరికి. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి మంచిగా మెయిన్ రోడ్డుకి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో మంచిగా రెసిడెన్షియల్ ఏరియాలో చూస్తున్నారు కండి. మొత్తం హౌసెస్ కి పక్కనే, వెంచర్ పక్కనే హౌసెస్ ఉన్నాయన్నమాట. ఈ హౌసెస్ కానుకున్నటువంటి వెంచర్ లో మనకి హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి up to seventy percent bank loan facility ఉన్నటువంటి మనకి ఫైనల్ అప్రూవల్ వచ్చేసిన ఓపెన్ ప్లాట్స్ ఉన్న వెంచర్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసరికి మనకి సాగర్ హైవేకి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. ఇక మీరు చూస్తున్నారు కాబట్టి మనకు వచ్చేసి మంచి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ కూడా మనకు కనిపిస్తుంది కాబట్టి ఇది వచ్చేసరికి అంజలి టౌన్షిప్ అన్నమాట. ఇక ఈ ఈ ప్రాపర్టీ ఎక్కడుంది ఏంటి అనే విషయాలు తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరికి ఎలాంటి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక మీరు కనుక ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ ప్రాజెక్ట్ మీద వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు దగ్గరుండి సైట్ విజిట్ చేపిస్తారు. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఎలాంటి కమిషన్స్ ఉండవు. ఇక లేట్ చేయకుండా మా ప్రాపర్టీ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు కండి, ఇప్పుడు మనం గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ తోటి మనం ప్రాజెక్ట్ లోకి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసరికి మనకి టోటల్ గా ఈ ప్రాజెక్ట్ వివరాలకు వచ్చినట్లయితే మనకి six and half acres project అన్నమాట. ఈ six and half acres project వచ్చేసరికి హెచ్ఎండిఏ అప్రూవల్ తో చూస్తున్నారు కండి, మనకి ప్రాజెక్టు మంచిగా మనకి ఇదిగోండి ప్లాంటేషన్స్ కూడా చేస్తున్నారు అనమాట. మొత్తం ఇదిగోండి చూడండి. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్, అలాగే వాటర్ కనెక్షన్ కూడా ప్రొవిజన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి ఇదిగోండి చూస్తున్నారు, మనకి ప్లాట్ ప్లాట్ కి ప్రతి ఒక్క ప్లాట్ కి సపరేట్ సపరేట్ గా నెంబర్స్ తో పాటు డివైడ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసి మినిమం స్క్వేర్ యార్డ్స్ వచ్చేసరికి one sixty five square yards నుంచి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు మనకి వెంచర్ లో ప్లాట్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం ఎల్పి నెంబర్ కూడా ప్రొవైడ్ అయింది అనమాట. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ ప్లే ఏరియా, అలాగే మనకి పార్కు, గార్డెన్, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ తోటి గేటెడ్ కమ్యూనిటీ టైపు మనకి వెంచర్ అయితే డెవలప్ చేస్తున్నారు. మొత్తం six and half acres project అనమాట ఇది. ఇది వచ్చేసరికి ఇక ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసరికి మనకి థర్టీ ఫీట్ రోడ్స్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉన్నాయి అనమాట. మనకి వెంచర్ కి కనెక్ట్ అయ్యి ఉన్నటువంటి రోడ్ వచ్చేసరికి అది మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. మనకి ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా వెంచర్ కి పక్కనే ఉంటుంది. అలాగే ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి సాగర్ హైవేకి కేవలం మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మనకి ప్రాజెక్ట్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. మంచిగా రెసిడెన్షియల్ ఏరియా ఉన్నది పక్కనే. మనకి ఇప్పుడు రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్స్ అన్నమాట ఇవి. మనకి ఇప్పుడు ఫైనల్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది కాబట్టి మీరు ఇది వచ్చేసరికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ ద్వారా కూడా తీసుకోవచ్చు. చాలా మంది ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్ లో ఓపెన్ ప్లాట్స్ వచ్చేసరికి మనకి thirty to twenty to thirty percent already sales అయిపోయాయి. దాంట్లో కూడా కొంతమంది బ్యాంక్ లోన్ ద్వారా కూడా వచ్చాయి. చాలా ఈజీగా అయితే మనకి బ్యాంక్ లోన్ ప్రాసెస్ కూడా వచ్చేస్తుంది. ఇక ఈ ప్రాజెక్ట్ నుంచి మనకి LB నగర్ మెట్రో స్టేషన్ కి వచ్చేసరికి కేవలం ఒక fifteen minutes to twenty minutes లోనే అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఇక అలాగే ఈ ప్రాజెక్ట్ నుంచి మనకి ఇబ్రాహీంపట్నం, మనకి సాగర్ ఇబ్రాహీంపట్నం మీదుగా సాగర్ హైవేకి వెళ్ళేటువంటి మనకు ఇగోండి నియర్ బై ఉంటుంది. చాలా అంటే చాలా నియర్ బై ఉంటుంది. మనం మొత్తం ఇక్కడ అన్ని మనకి సాగర్ హైవే నుండి ఈ ప్రాజెక్ట్ మధ్యలో చాలా మంచి రెసిడెన్షియల్ ఏరియా ఉంది. అలాగే మంచి మంచి కంపెనీస్ కూడా ఉన్నాయి. మంచి చాలా బాగా గ్రోత్ అవుతున్నటువంటి ఏరియా అండి ఇది. మనకి ఇది వచ్చేసరికి హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి ఉంది కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ అయితే ఉంటుంది. చూసారు అండి. ఇక ఈ వెంచర్ లో మనకి ఒక ప్లాట్ ప్రైస్, ఒక పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ విషయానికి వచ్చేసరికి ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు కనుక ఈ ప్లాట్ ఈ వెంచర్ విజిట్ చేసిన తర్వాత ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడుకుంటే తప్పకుండా స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి up to seventy percent facility తోటి అయితే మనం ఈ ప్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. అలాగే ఈ ప్లాట్ కు సంబంధించి మరే ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ ఎంతో కష్టపడి మేము ముందుకు రెగ్యులర్ గా తీసుకొస్తుంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ఆన్ చేసుకుని దాని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి. అలాగే మీద ఏదైనా ప్రాజెక్ట్స్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే తక్కువ ధరలోనే మంచిగా ఇదే విధంగా ప్రమోషన్స్ అయితే చేస్తుంటాము. దానికి సంబంధించిన నెంబర్ వచ్చేసి కింద కనిపిస్తుంది కాబట్టి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే దగ్గరుండి మేము సైట్ విజిట్ చేసి హౌస్ విజిట్ చేసి మనం ప్రమోషన్ అయితే చేస్తుంటాము. ఇంకా మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.